ఈరోజు కలిగోటి గ్రామంలో మరి మీ దగ్గరికి పలు అభివృద్ధి కార్యక్రమాలకు మన గ్రామానికి రావడం జరిగింది. ఇవాళ అంటే డ్రింకింగ్ వాటర్తో పాటు కమ్యూనిటీ హాల్ శివాలయం దగ్గర ఐదు లక్షల రూపాయలు, కన్స్ట్రక్షన్ ఆఫ్ ధర్మశాల ఐదు లక్షల రూపాయలు, బైపాస్ రోడ్ కలిగోటుకు ఎనభై ఐదు లక్షల రూపాయలు, ఇంకా సీసీ రోడ్ కన్స్ట్రక్షన్స్, డ్రైన్స్, మరి ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ అన్నీ కూడా కలిసి దగ్గర దగ్గర కోటి యాభై లక్షల రూపాయలు మీ గ్రామానికి ఇవాళ తీసుకొని రావడం జరిగింది.
అలా కనిపిస్తలేదనే జరిపింది. ఇంకా జరుగు.
మరి ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, డిసిఎంఎస్ చైర్మన్ సాయిరెడ్డి గారు, మరి నరేష్ గారు, మీ గ్రామ పెద్దలైనటువంటి భోజన్న, అదేవిధంగా గంగాధర్, మరి మాజీ సర్పంచ్ గంగాధర్ గారు, మరి శ్రీనివాస్ రెడ్డి గారు, వినోద్ గారు, గ్రామ పెద్దల రవి, వీళ్ళందరూ కూడా సో చాలామంది ఉన్నారు. వాళ్ళందరితో పాటు ఇక్కడ ప్రత్యేకంగా ఈ రామభక్తులైనటువంటి స్వాములు, తర్వాత మహిళా సోదరు వాళ్ళందరూ కూడా మరి కలిగోటు వీడీసీ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. ఇవాళ టెంపుల్ దగ్గర కొంచెం డెవలప్మెంట్ పని, తర్వాత బైపాస్ రోడ్డు, ఇవన్నీ కూడా అంటే కలిగోటు గ్రామం నేను లాస్ట్ టైము మనము ఇక్కడ దేవస్థానం దగ్గరికి వచ్చినప్పుడు ఇవి అడిగినారు, చేస్తామని చెప్పాము. ఇవాళ ఈ యొక్క అభివృద్ధి పనినే కాదు, కలిగోటి గ్రామం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానము. మీరు ఎప్పుడైనా మీరు ఆదరించే విధానం కానీ మీ అభిమానము, ప్రేమ నేను ఎప్పుడూ మర్చిపోలేను. కాబట్టి కలిగోటి గ్రామానికి నేను రావడానికి బాగా ఇష్టపడతా. ఇక్కడ వస్తే దైవ దర్శనం అవుతుంది, మీ అందరినీ కలుసుకుంటామని. అయితే ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియదేం కాదు, మనము ఇప్పుడు నేను ఈ పది పదిహేను నెలల్లో ఒక మూడు సార్లు వచ్చిన కలిగోటి. సో ప్రభుత్వం యొక్క పరిస్థితి మీకు అందరు కూడా తెలుసు. గతంలో పరిపాలించిన కేసీఆర్ మొత్తం కూడా తెలంగాణను అప్రపాలు చేసి మరి ఇబ్బందులకు గురైతే మనం ఇలా ఇందిరమ్మ రాజ్యం వచ్చి మన ప్రజాపాలన వచ్చి మళ్ళీ ఒకటి ఒకటి మనము అంతా నిర్మాణం చేసుకుంటూ అప్పు పుట్టకపోయినా మనం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మనం నెరవేరుస్తూ ఉన్నాం.
అయితే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మహిళా సోదరిమణులకు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, కలిగోటి గ్రామంలో గతంలో మరి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పిండ్రు, డబుల్ బెడ్రూమ్ అన్నారు, రకరకాల చెప్పిండ్రు, కోడలు వస్తే ఎక్కడ ఉండాలి, బిడ్డ వస్తే ఎక్కడ ఉండాలన్నారు, అన్నీ చెప్పిండ్రు. పదేళ్ళలో ఒక ఇల్లు కూడా కలిగోటికి రాలేదు. ఇవాళ మనకు మరి మీ మన అదృష్టం ఏంటంటే ఇవాళ ఏడు వేల ఇండ్లు మన నియోజకవర్గానికి వచ్చినాయి, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. అయితే ముఖ్యంగా కలిగోటి గ్రామంలో మరి ఇండ్లు లేని వాళ్ళు, ఇండ్లు లేక భూమి ఉండి ప్లాట్లు ఉండి కట్టుకునే వాళ్ళు రెండు వందల అరవై తొమ్మిది మంది ఉన్నారు. అదేవిధంగా ఇండ్లు లేక భూమి కూడా ప్లాట్ కూడా లేని వాళ్ళు నూట ఇరవై ఆరు మంది ఉన్నారు. అంటే అధికారులు ఇచ్చిన రిపోర్టు. సరే, కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది, ఇంకో ఇవాళ ఇలా లిస్టులో పేరు రాకుండా మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అయితే మేము ఏమంటున్నాం అంటే మీకు అందరు కూడా రెండు వందల అరవై తొమ్మిది ఇండ్లు మీరు ఎవ్వరు కట్టుకున్నా కానీ, అంటే మీరు అందరు అర్హులే అని అనుకుంటున్నాం మనం ఇప్పుడు అధికారుల ప్రకారం. మరి రెండు వందల అరవై తొమ్మిది మందికి మీరు ఎవరు మీ జాగల మీరు ఇల్లు కట్టుకుంటే వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తారు. మీరు ఇల్లు కట్టుకోవాలి అంతే, భూమి ఉంటే సరిపోదు. అది కూడా నాలుగు వందల ఎస్ఎఫ్టీ వరకు గవర్నమెంట్ ఇస్తుంది. మీరు అవసరం అంటే ఇంకొక లక్షలో రెండు లక్షలు మూడు లక్షలు పెట్టుకొని ఇంకొక రెండు మూడు వందల ఎస్ఎఫ్టీ మీరు ఆరు వందల ఆరు వందల వరకు ఆరు వందల యాభై వరకు మీరు ఇల్లు కట్టుకోవచ్చు, ఇంకొక రెండు బెడ్రూమ్లు. సో ఇది మీరు ఇంకా మిగతా రెండవ ఫేజ్లో ఒక ఆరు నెలల తర్వాత ఇంకా నూట ఇరవై ఆరు మంది ఉన్నారు. వాళ్ళకు పాపం ఇల్లు లేదు, జాగలేదు. వాళ్ళకు రెండో విడతగా మనము కలిగోటి దగ్గర ఏడన్నా చుట్టుపక్కల మనకు ఒక ల్యాండ్ కొనుక్కొని ఒక రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ నూట ఇరవై ఆరు మంది ఉన్నారు కాబట్టి నాకు తెలిసి ఒక మూడు ఎకరాలు అయితే మనకు డెబ్బై ఐదు గజాల కాడికి మరి మనిషికి అందరు కూడా ఇచ్చి వాళ్ళకు కూడా ప్లాట్లు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం. సో నేను కోరుకునేది ఒకటే, గ్రామ పెద్దలందరికీ కూడా మరి ఎవరైతే ముహూర్తం చూసుకొని మరి ఇల్లు కట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ఇల్లు శాంక్షన్ చేస్తాం. ఈ రాబోయే మూడు నాలుగు సంవత్సరాల మళ్ళీ ఎలక్షన్ల వరకు మన కలిగోటు గ్రామంలో ఇల్లు లేని వారు ఉండకూడదు, అది నేను కోరుకుంటున్నాను. మీరు అందరు కూడా మరి అవసరం ఉంటే మనం ల్యాండ్ కూడా ఏదైనా చూడండి, ఇంకా మనం ఒక వన్ టూ ఎకర్స్ అట్లా మనం తీసుకొని వాళ్ళకు ఇల్లు ఇల్లు లేని అంటే జాగలేని వాళ్ళకు ఇద్దాం. సో అదేవిధంగా మీకు ఇలా మరి చాలా కాలం నుండి మనం కోరుకుంటున్నాం, మరి డబ్బులు ఉన్న వాళ్ళే సన్న బియ్యం తింటున్నారు, మరి పేదవాళ్ళకు దొడ్డు బియ్యం పంపిస్తున్నారని. ఇవాళ మేము ఉగాది నుండి సన్న బియ్యం కూడా ఇస్తున్నాం. అది కూడా ఒక్కొక్క మనిషికి ఆరు కిలోల చొప్పున ప్రభుత్వం యాభై రెండు రూపాయలకు కొని మీకు ఉచితంగా ఇస్తుంది. అది కూడా లిమిట్ లేదు, ఇంట్లో పది మంది ఉంటే అరవై కిలోలు ఇస్తున్నాం. ఇంకా దాంతోపాటు ఇప్పుడు రాబోయే కాలంలో మీకు అందరు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇంతకుముందు ఇచ్చినట్టు మన పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా మన కలిగోట్లో ఇయ్యలే.
ఎందుకంటే ఎన్నో కుటుంబాలు పెరిగినాయి, వాళ్ళు పెళ్ళిళ్ళు అయింది, పిల్లలు విడిపోయిండ్రు. మరి ఆయన కొత్త మూడు కుటుంబాలు ఏర్పడ్డా కానీ రేషన్ కార్డు పదిహేను నుండి ఇవ్వకుంటే ఇవాళ మనం ప్రజాపాలన మొన్న అప్లికేషన్లు అడిగితే నలభై లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. సో ఇవాళ అందరు కూడా ఎవరికి అంటే అందరు కూడా మన ఫ్యామిలీ డిజిటల్ కార్డు పేరు మీద మనము రేషన్ కార్డు ఇస్తున్నాం. దాంట్లో ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, మన ఆధార్ లింక్ కూడా ఉంటుంది అది. సో దాన్ని అన్నింటికి వాడుకోవచ్చు. ఆర్టీసీ బస్సు రెండు వందల ఆర్టీసీ బస్సు ఫ్రీగా పోవాలన్నా, రెండు వందల యూనిట్ల కరెంట్ అయినా, మరి అదేవిధంగా ఐదు వందల రూపాయల సిలిండర్ అయినా, తెల్లారి ఇందిరమ్మ ఇండ్లు అయినా, ఇంకా ఏదైనా అన్ని సంక్షేమ పథకాలకు మరి సన్న బియ్యంకైనా పనిచేస్తుంది. అదే త్వరలోనే ఒక రెండు నెలల్లో, నెల నెల పదిహేను రోజులు ఇస్తాం. ఆ రేషన్ కార్డులు అన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇప్పుడు మీకు గుర్తుంటుంది, రాజశేఖర రెడ్డి గారి టైంలో మనం వంట సామాను కూడా ఇచ్చినాం. ఏది పప్పు, పువ్వు, మన ఏది మన నూనె, కారము, ఇట్లా నిలవర సరిపోయేది సబ్సిడీ రేట్లు ఇచ్చినాము. అవి కూడా రాబోయే కాలంలో మీకు అందరికి కూడా అవి అందజేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నది. తప్పకుండా అవి కూడా జరుగుతుంది. ఇక రైతులకు కూడా నువ్వు వచ్చేటప్పుడు ఇక్కడ రైతులకు మాట్లాడుతున్న రైతులు వాళ్ళు అన్నారు, సార్ మాకు నాలుగు సెంటర్లు నడుస్తూ ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు, వడ్లు బాగా ఏం కడత లేకుండా ఏం ఇబ్బంది లేకుండా రైస్ మిల్కి వెళ్ళిపోతా ఉన్నాయి అంటున్నారు. వాళ్ళందరూ కూడా మీరు దయచేసి మీకు అందరు కూడా మీకు కోరుకునే ఏంటంటే మీకు కోరుకునే ఏంటంటే మీరు ట్రక్ షీట్ తీసుకోండి, మీ వడ్లు కొలిసి ట్రక్లోకి ఎక్కిన తర్వాత మీకు ఒక ట్రక్ షీట్ ఇస్తారు. అంతకుముందు వైఎస్ఆర్ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ఇది మూడో పంట.
అవును సార్.
ఆ గత రెండు పంటలలో మీకు వడ్లు అంటే కడత తీసిర్రా, కట్ చేసిర్రా?
సార్ అప్పుడు కా- ఇప్పుడు కట్ కాలేదు కాలేదు
చేయలే కదా, చేయలే కదా. మరి అది అది గతంలో బాజిరెడ్డి గోవర్ధన్ ఏం చేసిండు, కేసీఆర్ ఏం చేసిండు అన్నది మన కౌంట్ వాడొక దొంగ ఉండే. మరి అట్లనే ఏమంటావు ఏంటంటే అది కాదు, ఇప్పుడు అట్లా కాదు అంటున్నాను.
అట్లా కాకుంటే నడాలనే కదా సార్.
నేను అదే చెప్తున్నా, ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే వెంటనే ట్రక్ షీట్ ఇవ్వాలి లెక్క ప్రకారము. మరి మేము ఇక్కడ ఏం జరుగుతుందో చూసి అవసరం ఉంటే మీకు ట్రక్ షీట్ కూడా ఇప్పిస్తాము.
ఇస్తారు సార్, ట్రక్ షీట్ ఇచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు.
అయినది అని చెప్పి ఇక్కడ కొలిచిన తర్వాత మీ ట్రక్కులో మీకు సంబంధించిన మెటీరియల్ ఎంత ఉన్నది అన్నది ఒకటి ఇస్తారు. అంటే ఒక ఒక లారీలో ఎనిమిది వందల సంచులు పోతే నాలుగు రైతులు ఉండొచ్చు. అది ఆ ట్రక్ షీట్ మీరు తీసుకోండి ఇవ్వకుండా. అయితే దాని ప్రకారమే అదే ఫైనల్, దాని ప్రకారమే మీకు డబ్బులు వస్తాయి. తెల్లారి ఇంకా రైస్ మిల్లోడు ఏదో మన మాయిశ్చర్ పెరిగిందనో లేకుంటే బరువు తగ్గిందనో ఇంకా ఏదో ధర్మకాండనో తగ్గించడానికి వీలు లేదు. కాబట్టి అదేవిధంగా మీకు ఇవాళ మీకు డౌన్లోడింగ్ ప్రాబ్లం ఉండదు, లోడింగ్ ప్రాబ్లం ఉండదు, లారీల ప్రాబ్లం ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ ఒక వన్ వీక్లో అప్లోడ్ అయిపోతుంది మనకు కంప్యూటర్లో డేటా కూడా. మీరు డెఫినెట్గా ఒక రెండు లేదు మూడు వారాల్లో మీకు బ్యాంకులో డబ్బులు వస్తాయి, దీంట్లో ఏం అనుమానం లేదు. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాము, బోనస్ కూడా మీరు సన్నవడ్లకు బోనస్ ఐదు వందలు ఇస్తామని గవర్నమెంట్ నిర్ణయించింది. సరే ఒక వారం పది రోజులు అటు ఇటు కానీ బోనస్ కూడా వస్తుంది. ఇక్కడ రైతులను రాజులు వేయాలి, రైతులకు పెద్దపీట వేయాలనేది కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయము. డబ్బులు క్వశ్చన్ కాదు, అది ఎవరికి పోతున్నాయి, మన రైతుకే పోతున్నాయి, కష్టపడి పండించిన రైతు. ఇవాళ మీరు మీరు ఆలోచించాలి, ఇవాళ మనకు కాళేశ్వరం నీళ్ళు రాలే, ఇవాళ కేసీఆర్ కడితే అది కూలిపోయింది. ఒక సుఖ నీరు రాకుండా కానీ మన తెలంగాణలో యాభై ఐదు లక్షల పంటల ఎకరాలలో ఒక కోటి యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల పంట వచ్చింది. ఇవాళ మనం బోనస్ ఇవ్వడం వల్ల దొడ్డు వడ్లు తగ్గినాయి, సన్న వడ్లు ఎక్కువ వస్తున్నాయి, ఈళ్ళు కూడా ఎక్కువ వస్తున్నాయి. ఇవాళ ఇప్పుడు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే మరి దగ్గర దగ్గర ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాలు వడ్ల దిగుబడి ఎక్కువ వస్తుందని అంటా ఉన్నారు. మరి మరి తప్పకుండా రైతుకి ఇలా ఒక ఐదు వందల రూపాయలు బోనస్ అంటే మామూలు విషయం కాదు కదా. ముప్పై క్వింటాలు పండిస్తాడు అంటే పదిహేను వేల రూపాయలు స్ట్రేట్ అవే ఎకరానికి వచ్చినట్టే, రెండు పంటలు అంటే ముప్పై వేలు వచ్చినట్టే కదా. మరి రైతు నువ్వు ఆదుకోవాలనే ఆలోచన ఉంది. ఒకవైపు మహిళలను కూడా ఆదుకోవాలని వాళ్ళ ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళ పేరు మీద ఇస్తున్నాము, మహిళా స్వశక్తి పేరు మీద కూడా మరి వాళ్ళకి అన్ని రంగాలలో ఇవాళ ఆర్టీసీ బస్సులు, మరి పెట్రోల్ బంకులు, అదేవిధంగా సోలార్ ప్లాంట్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ యువకులకు కూడా ఇంకా ఇక్కడ ఉన్న యువకులు కలుగోటు అంటేనే మన యువకులకు పెట్టింది పేరు. మరి వాళ్ళ వాళ్ళకు కూడా యువ రాజీవ్ యువశక్తి పేరు మీద, యువ వికాస్ పేరు మీద మరి ఎవరైతే పాపం ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు, ఎస్ఎస్సీ వరకు చదువుకున్నారు, అంటే ఎంప్లాయ్మెంట్కు ఎలిజిబుల్ కాని వాళ్ళు కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నాలుగు లక్షల రూపాయల వరకు ఇస్తారు. దాంట్లో రెండు లక్షల ఎనభై వేల రూపాయలు డెబ్బై శాతము సబ్సిడీ ఉంటుంది. మిగతా ముప్పై శాతం మనం మొబిలైజ్ చేసుకోవాలి. మీరు ఎంప్లాయ్మెంట్ కొరకు మీరు ఆటో కొనుక్కుంటారా, కిరాయి షాప్ కిరాణా షాప్ పెట్టుకుంటారా, ఇంకా మెకానిక్ షాప్ పెట్టుకుంటారా, ఏదో రకంగా యువకులను కూడా కాపాడాలా. మరి వాళ్ళ స్కిల్ యూనివర్సిటీ కూడా మీకు అందరు కూడా ఐడియా తెలుసు. స్కిల్ యూనివర్సిటీలో మన పిల్లలు జాయిన్ చేస్తే నూటికి నూరు శాతం జాబ్ గ్యారంటీ, అదంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఓరియంటేషన్లో మనకి ఇప్పుడు ఈ పాలిటెక్నిక్లు కానీ ఐటీఐలు కానీ తీసేసి మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ కింద ఏటీసీస్ కింద కన్వర్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఒక టెక్నీషియన్ కావాలా, మనకు ఎలక్ట్రీషియన్ కావాలా, ఒక మేసన్ కావాలా, లేకుంటే ఒక ట్రాక్టర్ మెకానిక్ కావాలా, లేకుంటే ఇంకేదో అంటే వాళ్ళ మన స్కిల్ యూనివర్సిటీలో జాయిన్ కావచ్చు. దాంట్లో మరి మొత్తం ట్రైనింగ్ తీసుకుంటే మాకు హండ్రెడ్ పర్సెంట్ మనకు జాబ్ ప్లేస్మెంట్ ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేపడతా ఉంది. ఇక మీకు అందరు కూడా తెలుసు మరి టీఆర్ఎస్ బీజేపీ ఏం మాట్లాడుతున్నారు, మన ప్రభుత్వంకు రావాల్సిన డబ్బులు ఎట్లా రాకుండా ఆపుతున్నారు. మన బడ్జెట్లో జీరో ఉన్నది ఇలా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్. మనం డబ్బులు ఇక్కడ నుండి పంపిస్తే అక్కడ నుండి నలభై రెండు పైసలు పంపిస్తున్నారు, ఇంకా యాభై రెండు పైసలు యాభై ఎనిమిది పైసలు ఉత్తరప్రదేశ్ బీహార్ పెడుతున్నారు. వచ్చే పైసలు రాణిస్తలేరు, తెలంగాణ అభివృద్ధి అడ్డుకుంటున్నారు. ఏమనంటే ఇక మళ్ళా ఇక మతం పేరు మీదనో లేకుంటే కులం పేరు మీదనో ఓట్లు డివైడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము బీజేపీ వాళ్ళను టీఆర్ఎస్ వాళ్ళు కలిసి పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని మీరు గమనించండి. వాళ్ళ మరి రైతులనైనా మన యువకులనైనా కానీ మహిళలైనా కానీ అన్నింటినీ కూడా కాపాడేది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నేను కోరుకున్న ముఖ్యంగా ఇక్కడ మీకు రెండే, ఒక సన్న బియ్యం మాత్రం అందరికి వస్తాయి. తర్వాత ఇండ్లు కూడా మీరు ఎవ్వరు కట్టుకుంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ఇండ్లు ఇస్తాం. మీరు ఇండ్లు కట్టుకోండి. కల్గోట్లో అసలు ఇండ్లు లేని గ్రామం అంటే ఇండ్లు లేని వాళ్ళే ఉండకూడదు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు చాలా ఫండ్స్ వచ్చినాయి మనకు. మేము గతంలో ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఇచ్చాము, ఇప్పుడు కూడా ఇచ్చినాము. మరి ఇంకా కూడా మేము కల్గోటి గ్రామ పెద్దలకు చెప్తా ఉన్నాం, మీరు ఎక్కడైనా ఎస్సీ కాలనీలో కానీ మరి బీసీ కాలనీలో కానీ ఇంకక్కడ గూడెంలో కానీ ఇంకెక్కడ అంటే ఏదైనా కొత్త కాలనీ అయినా కూడా అక్కడ సీసీ రోడ్డు లేకపోయినా డ్రైన్లు లేకపోయినా మీరు ఒక ఎస్టిమేషన్ వేపియండి. తప్పకుండా మనం రాబోయే కాలంలో యాభై లక్షలు కానీ కోటి రూపాయలు కానీ మన గ్రామానికి ఇద్దాం. ఇక్కడ అన్ని కూడా రోడ్లు కూడా కంప్లీట్ చేస్తున్నాం అని చెప్పి.
ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక రెండు ప్రపోజల్స్ పోయినాయి మన జాన్ మన జక్రాన్ పెళ్ళికెళ్ళి రెండు ప్రపోజల్స్ పోయినాయి. అయితే ఇక్కడ కల్గోట్ దగ్గర ఒకరు ఒక ల్యాండ్ ఉందని చెప్పిండ్రు, కల్గోట్ పడకల మధ్యన. మేము ఇంకొక ల్యాండ్ కూడా చూసాం అక్కడ ఏడ మన జక్రాన్పల్లి హెడ్ క్వార్టర్ దగ్గర మోడల్ స్కూల్ ఉంది, అక్కడ ఒక రెసిడెన్సీ స్కూల్ కూడా ఉంది. ఆ రెండు మధ్యన ఒకటి స్టేడియం అదంతా ఉంది. అక్కడ కూడా ముప్పై ఎకరాలు చూసినాం. అదన్నా ఇదన్నా ఏదన్నా ఒకటి ఏమన్నా మన కాన్స్టిట్యూన్సీలో కావాలి. అయితే కొంచెం ప్రిఫరబుల్లీ హైవే దగ్గర ఉంటే బాగుంటుందేమో, ఎందుకంటే అది అడ్మిషన్స్ ఎట్లుంటాయంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి, మన పిల్లలకే రావాడా అడ్మిషన్స్. నవోదయాలు ఏంటంటే ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఎక్కడ నల్గొండలో కూడా ఇక్కడ రావచ్చు. సో దానికి ఆ పిల్లలు రచ్చడానికి పోయడానికి పేరెంట్స్ కూడా మనం ఏదైనా మంచి చెడు ఉంటుంది, పిల్లలు చూడడానికి వస్తారు. లేదంటే ఇంకా పిల్లలు కూడా ఏదైనా ఆరోగ్యం ఖరాబ్ అయితే కూడా దగ్గర హాస్పిటల్ ఉండాలి, లేదా ఆటో కూడా దొరకాలన్న దాని మీద కొంచెం హైవే దగ్గర ఉండాలని యాక్సెస్ ఉండాలన్న దాని మీద అది ప్రపోజ్ చేసాం. అది ఇంకా ఏమీ కాలేదు. అది కాకుండా మన నవోదయ కొరకు అంటే మీడియా వాళ్ళు కూడా ఉన్నారు కూడా చెప్తా ఉన్నాడు. నవోదయ వాళ్ళు ఏం అడిగినారంటే ఒకటి ల్యాండ్ ఐడెంటిఫై చేయమని అడిగి మనం మూడు సైట్లు చూపించినాము. ఇంకొకటి ఏం అడిగిండ్రు వాళ్ళు, ఇప్పుడు టెంపరీ ఇమీడియట్గా స్టార్ట్ చేయడానికి మనకు అకామిడేషన్ కావాలన్నారు. ల్యాండ్ ఉంటే కట్టాలి కదా, కట్టడానికి మనకు నాలుగైదు వేలు పడుతుంది. మనం అకామిడేషన్ చూపించినాం మన కాన్స్టిట్యూన్సీలో. ఇక్కడ సుధీర్రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి, మన డిచ్పల్లిలో క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఒకటి చూపించినాము, నవపేటలో కూడా ఒకటి పాలిటెక్నిక్ కాలేజ్ చూపించినాము. సో మంచి అకామిడేషన్ చూపించినాము. వాళ్ళకి స్టార్ట్ చేసుకోవడానికి ఏ మాత్రం హార్డీ లేదు. పెద్ద అకామిడేషన్ వాళ్ళు నాలుగు వందల యాభై మంది పిల్లలకు మన కంటిన్యూగా మనము అకామిడేషన్ చేయడానికి ఇబ్బంది ఏం లేదు. ఇక వాళ్ళు అది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, మరి ఎంపీ గారికి తెలుసు అది. మనం అకామిడేషన్ ఇస్తాం, ఇప్పుడు కాకుండా రెండేళ్ళకు మూడేళ్ళకు మనకు కట్టుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లమే లేదు. అది ఇప్పుడు మన దగ్గర ఒకటి రెసిడెన్షియల్ స్కూల్ కూడా, మన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ మనకి ఇక్కడ పక్కకే సుద్దులంలో కూడా అలాట్ అయింది. ఇరవై ఐదు ఎకరాలు ల్యాండ్ ఐడెంటిఫై చేసాము. అది కూడా రెండు వందల కోట్ల ప్రాజెక్ట్, అది చిన్నదేం కాదు. అదైతే ఇంకా మూడు వేల మంది పిల్లలు ఉంటారు కులాల మతాల అందంగా. సో డెఫినెట్గా అన్ని విధాలుగా మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో ముందుకు పోతా ఉంది. మన మన కాన్స్టిట్యున్సీ ఆదర్శంగా కాబోతుంది.